రాజు, రాజు.
బానట్ వేసి. డిక్కీలో పట్టు. వీల్ పాన నేను ఒక రమ్మని కస్టమర్ ఓనర్ వాళ్ళు కొన్నారు ఆయన. ఇవన్నీ చూసుకో. దీనిదేనా ఇది? వీల్ జాక్ దీనిదేనా? వీల్ పాన ఏది? రాడే ఉంది. వీల్ పాన లేదు. అలాగే అది ఓపెన్ చేయి.
వీల్ పాన లేదు.
ఇది ఉంది. ఇంకో అన్న, అయ్యో, జాకు, వీల్ పాన, జాక్ రాడ్. ఓకేనా? అది బుర్ర పెట్టేసి కింద, అది కిందికి చూడు, స్టెప్ని ఉందా? టైర్ ఇగో. ఓకేనా?
ఆ టైర్ కూడా వేసుకోవాలి ఇక.
వేసుకోవాలి ఇక, కొన్నప్పుడు తప్పుతుందా? పెళ్ళి చేసుకున్నాక ఎన్ని ఖర్చులు ఉంటాయి అన్న? మరి ఉట్టిగానేనా? బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. SHVH hybrid engine, Android music system ఉంది. అన్న రండి. ఇది నెల రాయడేంద్ర ఈడు?
సెకండ్ మంత్ అన్న.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 21st December 2023, గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి ERTIGA VDI SHVH hybrid engine, 2017 February manufacturing.
Limited edition.
Limited edition. బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake ఉంటుంది, power steering, power windows, central AC. Customer Android music system పెట్టించుకున్నాడు. Steering controllers ఉంటాయి. దానికి మనం మెయిల్ ఐడి ఇచ్చుకుంటే దాంట్లో మనం నావిగేషన్, గూగుల్ అన్ని పెట్టుకోవచ్చు. 2017 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 ఐదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. టీఎస్ రిజిస్ట్రేషన్, తెలంగాణ లోకల్ది, TS 16 బండి. వీళ్ళు కూడా నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చారు. అన్న నమస్తే, ఏం పేరు?
ఏ ఊరు?
నిజామాబాద్.
నిజామాబాద్ టౌనా పక్కకా?
టౌన్ పక్క.
ఏ ఊరు?
KRP camp.
KRP ARP camp.
KRP camp.
Nizamabad పక్కకు ఆనుకొని ఉన్న ఏఆర్పి క్యాంపు నుండి వచ్చిండు. అన్న పేరు భీమేషు. ఈ బండి మారుతి ERTIGA VDI limited edition, 2017 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 దాకా దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్కు 7,85,000 కమ్మినాం. ఈరోజు 5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చిర్రు. ఇంకా 2,85,000 రూపాయలు ఆపిర్రు. ఆ బ్యాలెన్స్ ఎప్పుడు ఇస్తా అన్నారు అన్న?
CC one week, one week.
One week, వారం రోజులు టైం పెట్టుకున్నారు. ఆ బ్యాలెన్స్ ఇచ్చిన తర్వాతనే మనం సీసీ పేపర్ కొట్టిస్తాం వీళ్ళకు. ఈరోజు సమయం ఇప్పుడు 5:30 అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వీళ్ళు బండి తీసుకొని బయలుదేరుతుర్రు. బండికి సంబంధించిన చుట్టూ వీడియో తీసి చూపెట్టిన, మళ్ళీ ఇంటికి అయిన తర్వాత ఈ కలరు మా నాన్నకు నచ్చలేదు, మా అమ్మకు నచ్చలేదు, మా భార్యకు నచ్చలేదు అంటే బండి ఇచ్చిన 5 లక్షలలో ఒక్క రూపాయి రిటర్న్ రావు. ఆ బండి ఓనర్ పైసలు ఇయ్యడు, బండి రిటర్న్ తీసుకోడు. ఇది క్లియర్. మేము అమ్మింది సెకండ్ హ్యాండ్ వెహికలే. మేము ఏ కార్ అయినా ఒకటికి రెండు సార్లు కస్టమర్కి ఇదే చెప్తాం, సార్ బండి మంచిగా చెక్ చేసుకోర్రి, మీకు నచ్చితేనే. మేము ఓనర్ తోటి మాట్లాడించినాం, మేము మాట్లాడి ఓనర్ తోటే మాట్లాడించినాం.
ఓనర్.
ఈ ఆల్రెడీ అన్నయ్య వాళ్ళ బ్రదరు మన దగ్గర ఒక కార్ తీసుకున్నాడు. నేను ఆ మధ్యకాలంలో అస్సాం నుంచి తీసుకొచ్చిన మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI white colour బండి. ఆ బండి అన్నయ్య తీసుకున్నాడు. ఆ పేపర్లు మేమే వేసి ఇచ్చినాం. నిజామాబాద్ డైరెక్ట్ అన్న పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. అదే కార్ వేసుకొని ఈరోజు మన దగ్గరికి మంచి వెహికల్ ఉంటుందని వాళ్ళ బ్రదర్ని తీసుకొని మన దగ్గరికి వచ్చిండు. అట్లనే ఆ నమ్మకం కొద్దే ఈ బండి మాది కాదు, మా దగ్గర ఒక కస్టమర్ పెట్టిపోతే ఓనర్ తోటి మాట్లాడిచ్చినాం. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. 7,85,000కు దీని డీల్ అయిపోయింది. 5 లక్షల రూపాయలు ఈరోజు కట్టిరు. ఇంకా 2,85,000 రూపాయలు వన్ వీక్ టైం పెట్టుకున్నారు. ఇప్పుడు బండి తీసుకొని బయలుదేరుతారు. సమయం 5:30. 2023 డిసెంబర్ 21 తారీఖు గురువారం నాడు ఈ బండి వీళ్ళు తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత భీమేష్ అన్నదే. బండికి సంబంధించిన ఈ క్షణం కంటే ముందు అంటే పాత ఏమన్నా ఛానల్స్ కానీ నో పార్కింగ్ బిల్లులు కానీ ఏదన్నా ఉంటే బండి ఓనర్ వాళ్ళు ఉన్నారు, ఆయన క్లియర్ చేసి మనకి ఇస్తాడు. ఈ క్షణం నుంచి ఇతడే బండి తీసుకొని పోతుండు కాబట్టి ఎక్కడన్నా ఈయన 100 స్పీడ్ పోయినా 120 స్పీడ్ పోయినా స్పీడ్ గన్నులు ఉన్నాయి, ఫోటోలు కొడుతురు కాబట్టి అదే ఏదన్నా ఉంటే ఈయన జిమ్మదారే ఉంటుంది.
ఎంబడి ఓ.
బండి పూర్తి బాధ్యత ఈ క్షణం నుంచి ఈయనదే. ఇక ముందు ఏదైనా ఉంటే ఈయన తీసుకోవడానికి ముందు ఏమన్నా ఉంటే అది మా జిమ్మదారి, బండి ఓనర్ జిమ్మదారి ఉంటుంది. అందుకోసమే వీడియో చేస్తున్నా. బండికి సంబంధించి చుట్టూ వీడియో చూపెట్టినా, వెనక స్టెప్ని వీల్పానా జాకరాడు అన్నీ ఉన్నాయి. చూసుకున్నావా?
అవును.
అన్నీ ఉన్నాయా? ఉన్నాయి. ఇంకా 2,85,000 రూపాయలు డ్యూ ఉన్నారు. ఇగో బండి తాళం ఇస్తున్నా. పోంగాడ దండి హనుమల్ల కాడ కొబ్బరికాయ కొట్టు. కమ్మరిపల్లి రాకముందు వస్తుంది, గుర్తుందా? అయితే ఈ బండి తీసుకొని వెళ్తురు సార్. మా దగ్గరికి ఏ బండి వచ్చినా కస్టమర్లై మేము డైరెక్ట్ ఎవరు వచ్చి బండి కొన్నా కానీ మేము ఓనర్ తోటే మాట్లాడిస్తాం. మీరు మీరే మాట్లాడుకోరు, మాకేం ప్రాబ్లం లేదు. కానీ చాలామంది ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వాళ్ళకు బండికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వగానే ఓనర్స్ కానీ మన దగ్గర కొనడానికి వచ్చిన వ్యక్తులు కానీ ఇద్దరు హుషారే. ఓనర్ ఏమనుకుంటాడంటే రమేష్ గారి దగ్గర బండి అమ్మితే మేము 10,000 ఈ కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది, మేము మేము మాట్లాడుకుంటే ఆయనకో 10 నాకో 10 మిగులుతాయని మీరు ఆలోచిస్తారు. కానీ అటువంటి వ్యక్తులు నా దగ్గరికి బండ్లు తీసుకురాకూడదు. ఎందుకంటే సార్ ఈ బండి మీద ఈ రోజు ఇచ్చే కమిషన్ పైసలలో నేను ఒక్కనే తినా, నా దగ్గర మేము ముగ్గురు అన్నదమ్ములం, ఇంకొక నలుగురు పని చేస్తారు. మేము అందరం దాన్ని డివైడెడ్ బై చేసుకొని తీసుకుంటాం. అది మా వ్యవస్థ. ఒక సంస్థ చిన్నగా ఏదో మనకు తెలిసిన దాంట్లో ఒక ఉద్యోగం లెక్క నడిచిపోతుంది. మీరు ఒకవేళ మీరు అట్లనే డీల్ చేసుకుంటే 4 రోజుల తర్వాత ఏమవుతుందంటే, మధ్యవర్తి లేకపోతే కొన్నైనా కానీ అమ్మినైనా కానీ, ఇప్పుడు అమ్మినైనా దీని మీద లోన్ ఉందనుకోర్రి, వీళ్ళు మాకు 5 లక్షలు కట్టిరు, మేమే పోయి బ్యాంకులో లోన్ క్లోజ్ చేసి ఈయన క్లియరెన్స్ తీసుకొచ్చి ఇచ్చే జిమ్మదారి మేము తీసుకుంటాం. ఈయన డైరెక్ట్ పోతే ఏమవుతుందంటే ఓనర్ 5 లక్షలు తీసుకుంటాడు, లోన్ కట్టాడు, ఒక 6 నెలలు సంవత్సరం సతాయిస్తాడు, లాస్ట్కి అప్పటికి బండి కూడా ఏమైనా ప్రాబ్లం వస్తుంది. ఈ కిరికిరి పంచాయతీ లాస్ట్కు ఓ కాడికి పోయి పోలీస్ స్టేషన్ దాకా పోతే ఎక్కడ కూడా ఒక రూపాయి ఖర్చు కాంది పని కాదు. మన సమయం మన డబ్బు అన్నీ వేస్ట్ అవుతాయి. అందుకోసమే మధ్యవర్తి ఉంటే ఏ పని అయినా క్లియర్ ఉంటుంది. మేము తింటే 10,000 తింటాం కావచ్చు, కానీ న్యాయంగా పని చేస్తాం. ఈయనేం మాకేం 2,000 ఎక్కువ అయ్యాడు, ఆ కొన్న వ్యక్తి ఏం 2,000 తక్కువ అయ్యాడు. ఏది ఉన్నా క్లియర్గా మీరు మీరే మాట్లాడు, అంతేనన్న, మీరే మాట్లాడుకోండి, మేమేం ఇన్వాల్వ్ కాలే. అంటే మేము మాట్లాడుకోమని చెప్పినాం. రేటు కాడ అయ్యో ఇంకో 10,000 ఎక్కువ పెంచా నిన్ను అడగలే, ఆయన నువ్వు 10,000 తక్కువ అయినా ఆయన అడగలే, మీ ఇద్దరికి ఓకే అయినా అగ్రి అయిన తర్వాతనే డీల్ అయిపోయింది. ఓ ఇది స్టోరీ సార్. ఈ బండి అయితే అమ్ముడు పోయింది. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఒక 2-3 ఎర్టిగాలు అమ్మినాం. అయితే ఏ బండి అమ్మినా ఓనర్లతో మాట్లాడిచ్చి అమ్ముతాం, మేము సొంతంగా డీల్ చేసేది ఏముండదు. ఇది 2017 model Maruti Ertiga VDI SHVS hybrid engine. ఇది లిమిటెడ్ ఎడిషన్. దీనికి షోరూమ్ నుంచి ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వస్తాయి. బండి మాత్రం కస్టమర్కి నచ్చింది. 5 లక్షలు డౌన్ పేమెంట్ ఇప్పుడు కట్టి బండి తీసుకెళ్తుండే ఇంకొక 2,85,000 రూపాయలు 1 వీక్ టైం పెట్టుకున్నారు. ఇది బండి స్టోరీ. ఈ బండి అమ్ముడు పోయింది సార్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you అన్న, కంగ్రాచులేషన్స్. కొబ్బరికాయనైతే కొట్టు.